ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు చాలా సందర్భాల్లో చాలా విషయాల్లో అధికారం ఉంది కదా అని అవినీతికి పాల్పడుతూ వాళ్ళ దురుసు ప్రవర్తనతో అప్పుడప్పుడు వార్తల్లో మనం చూస్తూ ఉంటాం. కానీ దానికి భిన్నంగా కడప జిల్లాకు కడప ఎమ్మెల్యే మాధవరెడ్డి గారి యొక్క ప్రవర్తన, ఆమె దురుసుతనం, అధికార అహంకారం తారాస్థాయిలో ఉంటుంది. ఈ విషయము రాష్ట్ర రాజకీయాల్లో గమనిస్తున్నటువంటి వాళ్ళు కానీ ముఖ్యంగా కడప జిల్లా ప్రజలకు అందరికీ తెలుసు. ఈమె దురుసు ప్రవర్తన ఎలా ఉంటుందంటే ప్రత్యర్థుల మీదనే కాకుండా, ప్రత్యర్థుల పార్టీల మీద కాకుండా సొంత పార్టీ నేతల మీద, సొంత పార్టీ కార్యకర్తల మీద కూడా ఆమె యొక్క జులుం ప్రదర్శిస్తుంది, ఆమె మాట వినని వాళ్ళ మీద. సరే, ఇదంతా ఎలా ఉన్నా కడపకు సంబంధించి ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, కడప ఎమ్మెల్యేగా ఆమె గెలిచిన తర్వాత ఈ కడప కార్పొరేషన్ సంబంధించినటువంటి కడప మేయరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సురేష్ బాబు గారు ఉన్నారు. సాధారణంగా ఆమె అక్కడ ఎమ్మెల్యే కాబట్టి ఎక్స్ అఫీషియో మెంబర్ ప్రకారము ఆ కడప కార్పొరేషన్ సమావేశాల్లో ఆమె పాల్గొనే అవకాశం ఉంటుంది. సరే, అక్కడ ఉన్నటువంటి ప్రోటోకాల్ ప్రకారం ఆ యొక్క కార్పొరేషన్ సమావేశంలో ఒక మేయర్ మాత్రమే పోడియం మీద కూర్చుంటారు, చైర్లు, మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళకు వాళ్ళకు కేటాయించినటువంటి సీట్లలో కూర్చుంటారు. ఇది సహజంగా ప్రతి కార్పొరేషన్లో ప్రోటోకాల్ ప్రకారం జరుగుతున్నటువంటి ఒక అంశం. అయితే ఈమె ఎమ్మెల్యే అయిన తర్వాత నేను అలా కూర్చోను, నాకు ఖచ్చితంగా మేయర్ పక్కనే కుర్చీ కావాలని పట్టుబట్టి ఆ బీసీ వర్గానికి సంబంధించినటువంటి మేయర్ గారిని పలు దఫాలుగా దూషించడమే కాకుండా ఒక హద్దు మీరి బూతులు కూడా మాట్లాడడం జరిగింది. ఒకానొక సందర్భంలో అది తీవ్ర స్థాయికి వెళ్ళిపోయి, తారాస్థాయికి వెళ్ళిపోయి, నాకే నీ పక్కన కుర్చీ వేయవా, కుర్చీ వేపించవా, నీ కుర్చీనే లేకుండా చేస్తానని ఆయనతో వాగ్వాదానికి దిగింది. దీనిలో భాగంగానే ఆయన ఏదో ఒక రూపముగా ఆ మేయర్ పదవి నుంచి దించేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వాళ్ళదే ఉంది కదా అని ప్రభుత్వ పెద్దల మీద ఒత్తిడి తెచ్చి ఆ ప్రభుత్వ పెద్దలు సిఎస్కు సమాచారాన్ని ఇస్తే, ఆ సిఎస్ గారు మున్సిపల్ శాఖకు కంప్లైంట్ చేస్తే, ఆ మున్సిపల్ శాఖ విజిలెన్స్ వారిని ఆదేశాలు జారీ చేస్తే, ఆ విజిలెన్స్ వారు ఆయన మీద ఆ కడప కార్పొరేషన్ పరిధిలో వాళ్ళ కుటుంబ సభ్యులు ఏదో కాంట్రాక్టులు చేస్తే వాటిలో ముప్పై లక్షలకు అవినీతి పాల్పడ్డారు అన్నటువంటి అభియోగంతో ఆయన డిస్క్వాలిఫై చేయడం జరిగింది. ఇలా జరగడము నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక వ్యక్తిని అవినీతి ఆరోపణలతో మేయర్గా డిస్క్వాలిఫై చేయడం బహుశా ఇది మొదటిసారి అయిండొచ్చు.
అయితే ఆ రోజు కోర్టుకు ఆయన వెళ్తే కోర్టు కూడా ఆ రోజు సింగిల్ బెడ్ సింగిల్ బెంచ్ వచ్చేసి ఈ యొక్క డిస్మిస్ డిస్క్వాలిఫై చేయడం కరెక్టే అని వాళ్ళకు అనుకూలంగా, ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఆయన కోర్టును ఆశ్రయించినప్పుడు నిన్న హైకోర్టుకు సంబంధించినటువంటి డివిజన్ బెంచ్ వచ్చేసి ఇంతకు ముందు ఇచ్చిన ఆదేశాలపై స్టే ఇవ్వడం జరిగింది. అంటే కడప మేయర్గా సురేష్ బాబు గారే కొనసాగుతారు అని దాని యొక్క తీర్పు యొక్క సారాంశం. సరే, ఇదంతా ఇంత వివాదం కావడానికి కారణం ఏంది? ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ప్రవర్తనే. ఆ ఎమ్మెల్యే ప్రవర్తన ఎంత తారాస్థాయిలో ఉంటుందంటే ఇదేం కొత్త కాదు. ఆమె ఎమ్మెల్యేగా గెలిచిన మొదటి రోజు నుంచి కూడా ఒకానొక సందర్భంలో కడప కార్పొరేషన్కు చెత్తకు సంబంధించి ఒక వివాదం వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి చెత్త అంతా ఒక ట్రాక్టర్లో వేయించి వాళ్ళ అనుచరుల చేత, ఇప్పుడైతే ఎవరైతే ఈ సురేష్ బాబు గారు మేయర్గా ఉన్నారో ఆయన ఇంటి ముందర వదిలించడం జరిగి ఆయన ఇంటి ముందర వదిలేసింది అదంతా. అంటే అలా దురుసు ప్రవర్తనతో నిత్యం ఆమె వార్తల్లో ఉంటూ ఉన్నారు. అంటే ఆమె ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారో ఆమె సహజ శైలి మనకు తెలియదు, కానీ నిత్యమైతే ఇలా వివాదాస్పదంగానే ఉంటున్నారు. సొంతం వాళ్ళ పార్టీకి చెందిన పెద్ద పెద్ద సీనియర్ నాయకులను కూడా లెక్క చేయకుండా అధికార ఆధిపత్యంతో వాళ్ళ మీద అనేక ఆరోపణలు చేయడము ఈమె రాజకీయం కొనసాగిస్తుంది. సహజంగా కడపలో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు, కడపలో ఈ మొట్టమొదటిసారిగా ఈ తెలుగుదేశం ఇరవై సంవత్సరాల తర్వాత గెలిచింది. ఆ గెలుపు కూడా ఎలా గెలిచిందో కడపలో ఉండేటువంటి అందరికీ తెలుసు. అప్పుడు దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అఫ్సల్ ఖాన్ అనేటువంటి వ్యక్తికి దాదాపు పది కోట్ల రూపాయలు ఇచ్చి అతన్ని కాంగ్రెస్ పార్టీలోకి పంపించి కాంగ్రెస్ పార్టీలో సీటు ఇప్పించి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఓట్లు చీల చీల్చాలన్నటువంటి ఉద్దేశంతో సహజంగా ఆ కడప ఎమ్మెల్యే అసెంబ్లీ స్థాన పరిధిలో ముస్లిం మైనార్టీలు ఎక్కువగా ఉన్నారు. ఆ అఫ్సల్ ఖాన్ వ్యక్తి కూడా ఇంతకుముందు ప్రజారాజ్యం పార్టీ తరఫున పోటీ చేయడం, అంతో ఇంతో సామాజిక పరంగా అతను కూడా కొన్ని ఓట్లు ఉన్నాయి. మొన్న కూడా దాదాపు ఒక ఇరవై వేల ఓట్లు వచ్చినట్టున్నాయి. దాని మూలంగానే అటుపక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఓడిపోవడం జరిగింది. సరే, ఏదేమైనా ప్రజలే ఓట్లు వేసిండ్రు, ప్రజల తీర్పుకు శిరసా వహించాల్సింది మంచిదే. కానీ మొదటిసారిగా ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి మంచి అవకాశాన్ని అందిపుచ్చుకొని మంచి పరిపాలన చేయకుండా ఇంత విచ్చలవిడితనమ్మా. అందులో ఒక మహిళా ఎమ్మెల్యే ఆమె విచ్చలవిడితనం ఎలా ఉంటుందంటే కడప పరిధిలో ఏమే కానీ వ్యాపారాలు కానీ మిగతాయి కానీ ఎవ్వరు చేయకూడదు, వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా చేయకూడదు, ప్రత్యర్థులు అస్సలు చేయకూడదు. My wines ఆమెకే కావాలి, తర్వాత మైన్స్ ఆమెకే కావాలి, తర్వాత ఎక్కడన్నా కాంట్రాక్టర్లు ఆమెకే కావాలి, రియల్ ఎస్టేట్ ఆమెకే కావాలి, ఇసుక ఆమెకే కావాలి, ఒకటి రెండని కాదు, మొత్తం ఏవైతే ఉంటాయో అవన్నీ ఆమెకు ఆమె కుటుంబ సభ్యులకే కావాలి. ఏరే వాళ్ళకి ఏ ఒక్కరు ఏది చేసినా సహించదు.
అదిగాక ఆమెకు రాజకీయంగా వాళ్ళ భర్త శ్రీనివాసులు రెడ్డి గారు దాదాపు ఒక పది పదిహేను ఏళ్ళ మించి ఆ కడపకు టీడీపీ జిల్లా అధ్యక్షునిగా, పాలిట్ బ్యూరో మెంబర్గా ఉన్నారు కాబట్టి అంతో ఇంతో ఆర్థికంగా స్థితివంతులు కాబట్టి, సామాజిక పరంగా కూడా ఉన్నతమైనటువంటి వర్గానికి చెందినటువంటి వాళ్ళు కాబట్టి ఈ విధంగా ఆమె యొక్క ప్రవర్తన ఉంది. బహుశా ఈమె యొక్క ప్రవర్తన చూస్తే రాజకీయాలు మొట్టమొదటిసారిగా ఏదో ప్రజాప్రతినిధిగా ఈమె ఎన్నికైనట్టు, భారతదేశంలో ఇంతకు ముందు ఎవరు కూడా ప్రజాస్వామ్యంలో ప్రజాయుతంగా ఎన్నిక కానటువంటి వాళ్ళుగా ఈమె ఒక్కటే ఎన్నికైన విధంగా ఫీల్ అవుతుంది. చూసిన ఈ మధ్యకాలంలో మహానాడులో కూడా ఆమె యొక్క తీరు. వాస్తవంగా ప్రత్యర్థులపైన ఆరోపణలు చేయొచ్చు, ఇబ్బంది కూడా లేదు రాజకీయంగా. కాకపోతే ఒక స్థాయి దాటి ఆమె స్థాయి ఎందుకు చూసుకోక ఏంది ఆమె మహా అంటే ఎమ్మెల్యే అయింది, ఒకవేళ కలిసి కాలం కలిసి వచ్చి మహా అంటే మంత్రి కాగలుగుద్ది, అంతకంటే ఒక్క అడుగు ముందుకు వేయగలుగుద్దే లేదు కదా. కడప జిల్లాకు ఏదో ఆమె రాజకీయాల్లో ఆమె పేరు ఉండాలని నోటికి ఏది పడితే అది మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని విమర్శించడం కానీ, దాని మూలంగానే కదా నిన్న మహానాడు జరుగుతుంటే ఒక పక్క వాళ్ళ పార్టీ కార్యకర్తే ఒక ఆమె ఈమెకు అన్యాయం జరిగింది, ఈమెను పట్టించుకోవట్లేదని సెల్ టవర్ ఎక్కిండ్రు కదా. ఇలా చాలా ఉన్నాయి. అక్కడ ఉన్న లక్ష్మీరెడ్డి వివాదం కానీ, ఆయన ఎప్పటి నుంచో తెలుగుదేశంలో ఉన్నాడు, కానీ వీళ్ళు మాత్రం ఏదో ఎప్పుడు తెలుగుదేశంలో ఉన్నట్టు ఆయన ఏదో కోవర్టుగా ఉన్నాడని ఆయన మీద ఆరోపణలు చేస్తూ రకరకాల వివాదాలు చేస్తున్నారు. ఏదేమైనా <clears throat> రాజకీయాల్లో మరి ఇంత దురుసుతనం, అధికార అహంకారం మంచిది కాదు. న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయస్థానాలు కళ్ళెమేస్తాయి, అది గమనించుకొని ముందుకు పోవాలి. సరే, ఇది జరిగింది. ఇప్పుడు ఈ సురేష్ బాబు గారు మేయర్గా కొనసాగుతారు. మళ్ళా ఈయన్ను ఏ విధంగా దించాలి? వాస్తవంగా వీళ్ళు అధికారంలోకి వచ్చిన వెంటనే చాలామంది కార్పొరేటర్లను లాగి అవిశ్వాస తీర్మానం పెట్టి ఆ మేయర్ స్థానాన్ని తెలుగుదేశం దక్కించుకోవాలని ఆలోచన చేసిండ్రు. కాకపోతే అప్పుడు వాళ్ళకు ఒకరేమో కార్పొరేటర్గా గెలిచినట్టున్నారు. తర్వాత ఎన్నికలకు ముందు ఒక ఐదారు మంది కార్పొరేటర్లు టీడీపీలో చేరిండ్రు. ఎక్స్ అఫీషియల్ మెంబర్లు అవి ఇవి కలుపుకున్న వాళ్ళ బలం పది మించదు. మొత్తం యాభై మంది కార్పొరేటర్లు, వాళ్ళ బలం పది. అంటే ఇప్పుడున్నటువంటి సంఖ్యా ప్రకారం <clears throat> వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మేయర్ పదవి అనేది వాళ్ళకి రాదు. ఇంకా ముందు ముందుగా ఆయన మీద మళ్ళీ ఏమైనా కేసులు పెట్టి జైలుకు పంపించి అలాంటి ప్రయత్నం ఏమైనా చేస్తారేమో చూద్దాం.